హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ రంగోలీ డిజైన్స్ అన్నమాట. ఇవి మనం రంగోలీ కలర్స్తో వేసిన రంగోలీయే. కాకపోతే ఇందులో స్పెషాలిటీ ఏమిటంటే మనం జనరల్గా ముగ్గు వేశాక నెక్స్ట్ డే ఆ ముగ్గుని చెరిపేయాల్సి వస్తుంది. చెరిపేయాలంటే చాలా బాధగా అనిపిస్తుంది. దట్టు ఏంటంటే మాలాగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ముగ్గు వేసినంత టైం కూడా ముగ్గును ఉంచరనమాట. సో నేనైతే ఇలాంటి రంగోలీ షీట్స్ని ప్రిపేర్ చేశాను. ఇవి న్యాచురల్గా రంగోలీ కలర్స్తో చేసినవే. చాలా న్యాచురల్గా అచ్చ ముగ్గు వేసినట్టే ఉంటుంది, కొంచెం కూడా డిఫరెన్స్ తెలియదు. మనకి ఫెస్టివల్ అయ్యాక తర్వాత అయితే తీసి దాచుకోవచ్చు, మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా అవసరమైనప్పుడు అయితే పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది. తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేశానో ఏంటనేది డీటెయిల్ వీడియో అయితే ఇందులో ఈరోజు చూసేద్దాం. అన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఈ రంగోలీ షీట్స్ని అయితే తయారు చేసుకోవచ్చు. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం మనకు కావాల్సింది ఇలా ohp sheet అనమాట. ట్రాన్స్పరెంట్గా ఒక షీట్ ఉంటుంది, దీన్ని ohp sheet అంటారు. ఇది జస్ట్ 5 రూపీసే. A4 size just 5 రూపీస్కి మనకి స్టేషనరీ షాప్స్లో దొరుకుతాయి. మనకి ఏ ముగ్గు వేయాలనుకుంటున్నామో ఆ ముగ్గుని ప్రింట్అవుట్ అయినా లేదంటే ఒక పేపర్లోనైనా ఫస్ట్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఆ పేపర్ మీద ఈ ohp షీట్ని పెట్టి కదిలిపోకుండా ఒక 2-3 వైపులా ఇలా క్లిప్స్ అయితే పెట్టుకున్నాను. తర్వాత అందరి ఇంట్లో ఫెవికాల్ అయితే ఉంటుంది కదా, ఫెవికాల్ని చిన్న ప్లేట్లో తీసుకొని బ్రష్తో మనం ఈ డిజైన్ పైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనము ఎక్కడ ఏ కలర్ వేయాలనుకుంటున్నామో ముందే డిసైడ్ చేసుకొని ఫెవికాల్తో బ్రష్తోని మనకి ఎక్కడ ఫస్ట్ ఏ కలర్ వేయాలనుకుంటున్నామో దానికి తగినట్లుగా గమ్ అయితే రాసుకోవాలి. కొన్నిసార్లు ఫెవికాల్ మరీ చిక్కగా అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసి కూడా రాసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఈ రంగోలీ కలర్స్ కూడాను చాలా బాగా అంటుతాయి. నేను ఇక్కడ యూజ్ చేసేవి శాండ్ రంగోలీ అనమాట. ఏ రంగోలీ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇసుకతో కలిపిన రంగోలీ ఉంటుంది కదా, అవైతే యూజ్ చేశాను. ఇలా ఫస్ట్ నేను మిడిల్లో పార్ట్కి ఎల్లో వేయాలనుకుంటున్నాను. సో ఎల్లో కలర్ కోసం ముందు మిడిల్ పార్ట్ అంతా డిజైన్ చేసుకుంటున్నాను. ఇలాగా ఎక్కడెక్కడ ఎల్లో వేయాలనుకుంటున్నామో అక్కడైతే ఈ గమ్ అయితే ఫస్ట్ అప్లై చేసుకుంటున్నాం. ఇవి యాజ్ it is మనం ముగ్గు ఎలా వేస్తామో అలానే వేస్తాము, కాకపోతే షీట్ పైన వేస్తాము, ఫ్లోర్ పైన కాకుండా. షీట్ పైన కూడా గమ్ రాసి మనం ముగ్గు వేయాలనుకునేది అయితే వేస్తాము. దీనికి ఒక 2 లేయర్స్ అయితే వేసుకోవాలి. 2 లేయర్స్ వేయడం వలన డార్క్గా ఉంటుంది, అలాగే మనకి చెరిగిపోకుండా ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. ఇలా గమ్ ఎక్కడ అప్లై చేసామో దానిపైన ఎల్లో కలర్ అయితే వేసుకుంటున్నాను. చాలా బాగా అనిపిస్తుందండి, అస్సలు డౌటే ఉండదు. మనకి ఇలాంటి వీడియోస్ మీరు ఎక్కడ చూసుండరు నాకు తెలిసి. మొన్న దివాళీకి అయితే నేను ఇలానే రంగోలీ షీట్స్ అయితే ఇంట్లో వేసుకున్నాను. అవసరమైన దగ్గర ఈ డిజైన్స్ అన్నీ పెట్టుకున్నాను అనమాట. చాలా ఫ్లెక్సిబుల్గా కంఫర్టబుల్గా ఉంటుంది. మనకి ముగ్గు కూడాను ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. చాలా న్యాచురల్గా కూడా ఉంటుంది. ఇలా మొత్తం ఎల్లో కలర్ అయితే ఫస్ట్ స్ప్రెడ్ చేసుకున్నాను.
ఇలా రంగోలీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక పేపర్తో జస్ట్ ఇలా లైట్గా ప్రెస్ చేసి ఎక్స్ట్రా ఉన్న పౌడర్ని అయితే మనము తీసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి ఇలా ప్రెస్ చేశాక ఎక్స్ట్రా ఉన్న పౌడర్ అంతా మనం ఇలా జస్ట్ ఒక సైడ్కి ట్యాప్ చేస్తే మొత్తం ఎక్స్ట్రా ఉన్న పౌడర్ అయితే వచ్చేస్తుంది. దాన్ని ఇందులోనికి కలెక్ట్ చేసుకోవచ్చు. దీనికి ఒక 5 మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ సెకండ్ లేయర్తో గమ్ అయితే రాసుకోవాలి. ఈ దీనిపైనే మళ్ళీ సెకండ్ లేయర్ కోసం కొంచెం గమ్ముని ఇలా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా రంగోలీ పౌడర్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. సింగిల్ లేయర్ వేసినా పర్లేదు, ఇక్కడ నాకు డార్క్గా కనిపించాలని చెప్పి నేనైతే డబల్ లేయర్ వేసుకుంటున్నాను. మన చాయిసే, మీకు ఫస్ట్ టైమే బాగా అంటినట్టుంటే సింగిల్ లేయర్తో విడిచిపెట్టేయచ్చు. ఇంకొంచెం అట్రాక్టివ్గా ఉండడం కోసం నేను డబల్ లేయర్గా దానిపైనే మళ్ళీ ఒకసారి గమ్ రాసుకొని మా రంగోలీ పౌడర్ అయితే నెక్స్ట్ అగైన్ మళ్ళీ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలాగే మనం ఎక్కడెక్కడ ఏ కలర్ వేయాలనుకుంటున్నామో అక్కడ గమ్ అప్లై చేసి రంగోలీ పౌడర్ని అయితే వేసి ప్రెస్ చేసి ఎక్స్ట్రా ఉన్న పౌడర్ని అయితే రిమూవ్ చేసేసి మళ్ళీ ఇంకొకసారి లేయర్ అయితే వేసుకోవాలి. ఇంట్లో పిల్లలకి మనం క్రాఫ్ట్లా ఇచ్చినా కూడా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ చేస్తారు. ముగ్గు కోసం మనం గంటలు గంటలు ఒంగోని ముగ్గులు వేయాల్సిన పని లేదు. జస్ట్ మనం టీవీ చూస్తూ సోఫాలో కూర్చొని హ్యాపీగా ముగ్గులు అయితే పెట్టుకోవచ్చు ఇలాగా. అలాగని బయట వేసే ముగ్గులు తప్పని నా ఉద్దేశం కాదు, బట్ ఇలాంటి షీట్స్ కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మనకి ఇలాంటి రంగోలీ షీట్స్ డీమార్ట్లో ఇంకా ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. బట్ అవన్నీ కూడా ఎందుకు మనకి చేత్తో చేసుకోగలిగే వాటిని కూడా మనీ పెట్టి బయట చేసుకోవడం వేస్ట్ కదా. జస్ట్ మనం కొంచెం టైం పెట్టగలిగితే చాలు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లోనే మనకి ఇదంతా కంప్లీట్ అయిపోతుంది. సెకండ్ లేయర్ కూడా ఇలా పౌడర్ అయితే వేసి జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తున్నాను. దీనివల్ల పౌడర్ గట్టిగా అంటుకొని ఇంకా చాలా బాగుంటుందన్నమాట. మనం దీన్ని ఫోల్డ్ చేసినా రోల్ చేసినా ఎలా చేసినా కూడాను మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు సెకండ్ లేయర్ సెకండ్ బార్డర్లో ఉన్న దానికోసం ఇంకో కలర్ వేయడానికి మళ్ళీ గమ్ అయితే అప్లై చేసుకుంటున్నాను. అన్ని పీటల్స్కి ఇలాగే. ఇక్కడ నేను చిన్న ముగ్గే వేసాను A4 సైజులో. మీకు కావాలంటే A3 size ఇంకా పెద్ద సైజెస్లో కూడా ఉంటాయి. లేదు అంటే ఒక ముగ్గుని ఎగ్జాక్ట్గా హాఫ్ డిజైన్ ఒక షీట్ పైన, ఇంకొక హాఫ్ డిజైన్ వేరే షీట్ పైన వేసి రెండు కలిపి కూడా మనము పక్క పక్కన పెట్టి జాయింట్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. మనకి ముగ్గుని ఇలా షీట్స్ వేసాము అన్నట్లుగా అస్సలు కనిపించదు, న్యాచురల్గా ముగ్గు వేసినట్టే కనిపిస్తుంది. ట్రాన్స్పరెంట్ షీట్ కదా, ట్రాన్స్పరెంట్ షీట్ కనుక మనకి ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ అవి లాస్ట్లో కట్ చేసేస్తాం కాబట్టి కొంచెం కూడా ఆ డిఫరెన్స్ అయితే తెలియదు. అలాగే ఈ ohp sheet కూడా చాలా తక్కువ కాస్ట్లోనే మనకు వచ్చేస్తుంది, జస్ట్ 5 రూపీసే. మనకి ఏ స్టేషనరీ షాప్స్లోనైనా ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. లేదు అంటే మనం పిల్లలకి ట్రాన్స్పరెంట్ బుక్స్కి ట్రాన్స్పరెంట్ కవర్స్ అవి వేస్తాం కదా, అవైనా కూడా యూజ్ చేయొచ్చు. అవైతే రోల్లా ఉంటుంది కాబట్టి పెద్ద సైజ్ అయితే వస్తుంది. ఇవైతే థిక్ షీట్స్, ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ గ్రీన్ అయితే వేసుకుంటున్నాను.
ఈ రంగోలీ కలర్స్ని కూడా ఇంటి దగ్గరే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంతకుముందు సేమ్ ఈ రంగోలీ షీట్స్ వీడియో పెట్టాను, అప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలానే మనం ఎక్కడ ఏ కలర్ వేయాలనుకుంటున్నామో అలా వేసుకోవచ్చు. కొన్ని పీటల్స్కి మనం డబల్ కలర్స్ వేయాలనుకున్నా కూడా సేమ్ ఇది బేసిక్ మోడల్ అనమాట. మనకి ఇది తెలిస్తే ఇంకా ఎలాంటి డిజైన్ అయినా వేసుకోవచ్చు. జస్ట్ ఫ్యాన్ కింద కూర్చొని అలా సరదాగా చేసుకుంటే యాక్టివిటీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బిజీ బిజీ పనులతో కాకుండా ఇలా అప్పుడప్పుడు మనం యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉంటే మనకు కూడా మంచి సాటిస్ఫైగా అనిపిస్తుంది. నా ఛానల్లో చాలా డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. హోమ్ డెకర్ అందరికీ అవైలబుల్గా ఉండే వస్తువులతోనే ఎక్కువగా నేను వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి సెకండ్ లేయర్ కూడా పౌడర్ మళ్ళీ వేసుకుంటున్నాను. గ్రీన్ వేయాల్సిన పార్ట్ అంతా కంప్లీట్ అయింది. ఇప్పుడైతే లాస్ట్ అనమాట. ఇంకా పింక్ కలర్ అయితే వేస్తున్నాను లాస్ట్ పీటల్స్కి. నేను ఇక్కడ చాలా బేసిక్ సింపుల్ డిజైనే తీసుకున్నాను. మనకి కొంచెం ప్రాక్టీస్ అయితే ఎలాంటి మెలికల డిజైన్స్ అయినా ఏవైనా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలాంటివి దీపావళికి కానీ లేకుంటే ఏదైనా ఫెస్టివల్కి మనం ఇంట్లో డెకర్ చేయాలనుకున్నప్పుడు జస్ట్ ఇలా షీట్ పెట్టి మధ్యలో ఫ్లవర్స్ దీపాలతోని డెకరేట్ చేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. ఇంకా లాస్ట్ పింక్ వేసేస్తే ఈ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా దీనికి మనకు నచ్చినట్లుగా అవుట్లైనర్స్ ఏదైనా వేసుకోవచ్చు. గోల్డ్ కలర్ కానీ వైట్ కలర్తో కానీ నార్మల్ పెయింట్తో కానీ లేదంటే 3D outliners దొరుకుతాయి కదా, అలా అయినా కూడా డిజైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ముగ్గు అయితే కంప్లీట్గా అయింది. ఇప్పుడు మధ్యలో ఆరెంజ్ కూడా వేసేసాము. ఇంకా దీనికి నచ్చితే అవుట్లైన్ అయితే వేసుకోవచ్చు, లేదన్నా ఇలా విడిచిపెట్టేసినా పర్వాలేదు. ఇది అలా డ్రై అయ్యాక మనము ఈ ohp షీట్కి ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా రిమూవ్ చేస్తాం. ఇక్కడ సేమ్ ఇదే ప్రాసెస్లో నేను ఇలా లోటసెస్ కూడా తయారు చేశాను. లోటస్ కూడా సేమ్ ఇలా రంగోలీ డిజైన్స్తో చేసినవే. చూసారా ఎంత న్యాచురల్గా ఉన్నాయో, చాలా మంచి డెకరేటివ్ ఐటెంగా పనిచేస్తాయి. ఇలాంటి లోటస్లు అయితే ఒక ohp షీట్కి నేను 5 చేశాను, చాలా బాగున్నాయి. మధ్యలో పెద్ద ముగ్గు పెట్టి చుట్టూ ఈ లోటస్లతో డెకరేట్ చేసుకుంటే చాలా బాగున్నాయి. దీన్ని మనం బెండ్ చేసినా ఎలా చేసినా కూడా ఈ రంగోలీ పౌడర్ అయితే ఊడొచ్చేదు. ఇక నేను మధ్య మధ్యలో ఆ వైట్ కలర్తోని పెయింట్ అయితే వేసుకున్నాను. మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదు అంటే అక్కడ కూడా మనం రంగోలీ స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ ముగ్గు అయింది కదా, దీన్ని కూడా ఇలా అవుట్లైన్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలాంటి యాక్టివిటీస్ మన మైండ్కి కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తాయి. ఇవి చేసేటప్పుడు మనకు కూడా ఇంకా వేరే ఏ ఆలోచన రాదు కదా, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, చక్కగా హ్యాపీగా చేసుకోవచ్చు. నాకైతే ఈ ముగ్గు డిజైన్ బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. ముగ్గు చూసారా ఎంత న్యాచురల్గా ఉందో. ఇదైతే నేను ఇలా డైనింగ్ టేబుల్ మీద పెట్టాను. దీన్ని ఇలా విడిచిపెట్టేయచ్చు, లేదు అంటే నా దగ్గర ఇక్కడ ఫెవిక్రైల్వి 3D outliners అని మార్కెట్లో దొరుకుతాయి. ఆ చిన్న బాటిల్ 25 రూపీస్ అనమాట. ఇది మనము ఇంతకుముందు నేను బ్లౌజ్ పీస్ మీద కూడా డిజైన్ వేశాను. ఆ వీడియో కూడా బాగా రీచ్ అయింది. మనము ఇలా 3D అవుట్లైనర్తో జస్ట్ పెన్నుతో మార్క్ చేసినట్టు ఎలా రాసుకుంటామో అలా జస్ట్ రాసుకుంటే చాలు. ఈ అవుట్లైనర్ అనేది కొంచెం థిక్గా వచ్చి మనకేంటంటే 3Dలా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ మీద మంచి మెలికల ముగ్గులు ఉంటాయి కదా, కోలం ముగ్గులు, అవి వేసి నేను బ్యాక్ డ్రాప్గా యూస్ చేశాను. ఈ ఫెవిక్రైల్ 3D అవుట్లైనర్తోనే చాలా బాగా వచ్చింది. ఈ 3D అవుట్లైనరే ఉంది కదా ఇప్పుడు అని చెప్పి ఇక్కడ నేను ఇలా బార్డర్స్కి అయితే దీంతోనే మళ్ళీ హైలైట్ చేసుకుంటున్నాను. అది వేసాక కొంచెం ఒక 10 మినిట్స్ మనకు ఆరనిస్తే ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఇలా బార్డర్స్కి మన దగ్గర 3D outliner లేకపోయినా నార్మల్ వైట్ కలర్ పెయింట్ ఉంటుంది కదా, దాంతో బ్రష్ పెట్టి జస్ట్ డిజైన్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. గోల్డ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, వైట్, గోల్డ్ అలాగా. ముగ్గు అంటే న్యాచురల్గా మనం ముగ్గు పిండి అంటే వైట్ కలరే ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ వైట్తోనే హైలైట్ చేస్తున్నాను. ఇంతేనండి, రంగోలీ షీట్ అయితే తయారైపోయింది. ఇలానే మనకి నచ్చిన డిజైన్స్ అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అన్నీ ఇంటి దగ్గర ఉండే అవైలబుల్గా ఉండే ఐటమ్స్తోనే. జస్ట్ ohp sheet కూడా చాలా తక్కువ కాస్ట్కే మనకు వచ్చేస్తుంది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఏ ఫెస్టివల్స్కైనా బయట నార్మల్గా ముగ్గులు వేసుకొని ఇంట్లో వేసే ముగ్గుల కోసం ఇలా మనము షీట్స్ పెట్టి పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ చక్కగా దాచిపెట్టుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఈజీగా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ రంగోలీ షీట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. Thank you for watching.